కొట్టుకుపోయింది మనకు కూడా. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? వరద వచ్చినప్పుడు ఏమవుతుంది? మనుషులు కొట్టుకుపోతున్నారు, ఇల్లు కొట్టుకుపోతున్నారు, ఇంట్లో వస్తువులు మాత్రం ఎక్కడికి పోవట్లా, ఎక్కడ పోవట్లేదా? మనుషులు పోతున్నప్పుడు ఇల్లు పోతున్నారు, ఇంట్లో వస్తువులు బావా? అమ్మ చెప్పండి, ఇంట్లో వస్తువులు ఎక్కడ పోవట్లేదని అంటే మీరేం చెప్పాలి? ఎందుకు బావయ్యా మనుషులే పోతున్నప్పుడు వస్తువులు బావా? అందుకే పోయింది అని మన చంద్రబాబు గారు ఏం చేస్తున్నారంటే, నేను మీకు న్యాయం చేస్తాను అని అంటున్నాడు. వస్తువులు ఏమేమైతే పోయినాయి, పాడైపోయినాయి. దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. యేసు ప్రభు పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటి అని అంటే, అంతటా అందరూ అంట వారు, అంతటా అందరూ అని అంటే ఇక ఆ కులం ఈ కులం అని లేదమ్మా. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, యేసుక్రీస్తు అందరికీ దేవుడు. కొంతమందికే దేవుడు అనేటువంటి ఆలోచనలో అపోహలో చాలా మంది బ్రతుకుతున్నారు. లేకపోతే అమెరికా వాళ్ళకే దేవుడు అనేటువంటి ఆలోచనతో బ్రతుకుతున్నారు. యేసు ప్రభు అలా కాదు. యేసు ప్రభు లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దేవుడు. హల్లెలూయా చెప్పండమ్మా, హల్లెలూయా. ఏమన్నాను? యేసు ప్రభు లోకంలో ఉన్న ప్రజలందరికీ దేవుడు, దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్యా మన దేవుడు, లోకాన నిజ దేవుడు. యేసయ్యా మన దేవుడు, లోకాన నిజ దేవుడు. ఏం చేయాలి అందుకని? భేదాలు మానేయాలి, వాదాలు భేదాలు మానేయాలి, వాదాలు వదిలేయాలి. యేసయ్యా మన దేవుడు, లోకాన నిజ దేవుడు. చప్పట్లు కొట్టొచ్చు, అప్పచ్చులు చేస్తారు అప్పచ్చులు, అలాగే చప్పట్లు. మనమంతా చేసిన పాపం కోసం తన సొంత ప్రాణాన్ని అర్పించాడు. మనమంతా చేసిన పాపం కోసం తన సొంత ప్రాణాన్ని అర్పించాడు. స్తోత్రోత్తీయుడై తిరిగి లేచాడు. ఆరాధించిన వారినల్లా తిరిగి లేచాడు. మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఆరాధించిన వారినల్లా తిరిగి లేచాడు. మన దేవుడు పాడాలి, నిజ దేవుడు పాడాలి, మన దేవుడు యేసు నిజ దేవుడు. హల్లెలూయా. పాటలు పాడుకునే సమయం ఈసారి ఎప్పుడన్నా దొరికితే మనం పాడుకుందాం. ఇది వాక్య సమయం కాబట్టి దేవుని బిడ్డలారా చూడండి, నేను ఎందుకు ఈ పాటలో ఒక చరణాన్ని పాడడానికి గల కారణం ఏంటంటే, మనమంతా చేసిన పాపముల కోసం అంట యేసుక్రీస్తు ఏం చేశారంటే తన యొక్క సొంత ప్రాణాన్ని అంట మన కోసం బలిగా దేవుడు ఇచ్చాడంట, అర్పణగా దేవుడు ఇచ్చాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇందాక మీకు చెప్పాను చూసారా, వరదలు వస్తే ఎలాగైతే కొట్టుకుపోతున్నాయో మనుషులు ఇల్లు, అలాగా పాపాల్లోనంట, రకరకాల పాపాల్లోనంట లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పడి కొట్టుకుపోతున్నారంట. ఏమన్నా నేను? రకరకాల పాపాల్లో ప్రజలు కొట్టుకుపోతున్నారంట. ఇప్పుడు కొట్టుకుపోయే వాళ్ళని ఏం చేయాలి? అరే భలే కొట్టుకుపోతున్నారు, అరే భలే భలే కొట్టుకుపోతున్నారు అని అనుకోవాలా, నవ్వుకోవాలా, ఎగరాలా, చిందేయాలా? కొట్టుకుపోతున్న వాళ్ళు చూసి ఏమనుకోవాలి? ఎగరాలి, చిందేయాలా? అయ్యో కొట్టుకుపోతున్నారు, కొట్టుకుపోతున్నారు. రకరకాల పాపాలు వరదల్లో కొట్టుకుపోయే వాళ్ళు ఎలాగైతే కాపాడడానికి ప్రభుత్వం వాళ్ళు చూస్తారు, ఎలాగ కాపాడడానికి నువ్వు నేను మనం చూస్తామో, అలాగే పాపాల్లో కొట్టుకుపోతున్నటువంటి ప్రజలందరినీ కూడా అంట రక్షించడం కోసం అంట ప్రజలందరినీ అంట ఆ కొట్టుకుపోతున్న ప్రజలందరినీ ఆ పాపాలను ఇప్పుడు వరదల్లో నుంచి అంట తప్పించడం కోసం యేసు ప్రభు ఏం చేశాడంటే ఈ లోకంలో జన్మించాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా ఇందాక నుంచి పాపాలు పాపాలు అని అంటున్నావు, పాపాల్లో పడటం అంటున్నావు, పాపాల్లో కొట్టుకుపోతున్నారు కొట్టుకుపోతున్నారు అంటున్నావు. కొట్టుకుపోతే వచ్చే నష్టం ఏంటి? కొట్టుకుపోతే వచ్చే బాధ ఏంటి? కొట్టుకుపోతే వచ్చేటువంటి ఇబ్బంది ఏంటి? నీకు ఇబ్బంది, నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? మాకు వచ్చిన ఇబ్బంది ఏంటి? పాపాలు కొట్టుకుపోతే వచ్చే ఇబ్బంది ఏంటో తెలుసా? పాపాల్లో కొట్టుకుపోతేనంట. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. చాలా చాలా చోట్ల మనం వింటున్నాం కదా, ఎవరైనా బాగా దెబ్బ తిన్నారే అనుకో, బాగా దెబ్బ తిన్నారనుకో, వాళ్ళ గురించి ఏమంటున్నాం మనం? లేకపోతే ఎవరన్నా ఏదన్నా అంటే మనం వింటున్నాం కదా, ఏమని అంటున్నాం? వాడు చేసిన, ఎవరన్నా బాగా దెబ్బతి వాడు చేసిన కర్మ, వాడు చేసిన పాపాలే వాడిని వాని వాని కుటుంబం దెబ్బతినేలాగా అంటలేదా?
మీరు ఎప్పుడు ఎక్కడ అనలేదా? లేకపోతే ఎవరన్నా అంటుంటే మీ రెండు చెవులు ఉన్నాయి కదా, ఆ రెండు చెవులు వేసుకోలేదా ఆ మాటలు? చూడండి, ఎవరన్నా దెబ్బతింటే వాడు చేసిన కర్మ వాడు అనుభవిస్తున్నాడు. ఒకరోజు నా దగ్గరికి కాలు చెయ్యి పడిపోయి ఈడ్చుకుంటా ఈడ్చుకుంటా కాలు చేతులు ఈడ్చుకుంటా ఈడ్చుకుంటా ఒక ఆయన వచ్చాడు అన్నమాట. ఒక ఆయన వచ్చి ఆయన అన్నాడు, ఏమన్నాడు అని అంటే, చర్చికి వచ్చాడు ఆయన. ఏంటి అసలు ఎలా జరిగింది, నీకేంటి ఇంత కష్టం వచ్చింది, ఎంత ఇబ్బంది వచ్చింది ఏంటి అని అంటే, ఆయన ఏమన్నాడు అని అంటే, నాకు ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు నేను చేయని పాపం లేదు అన్నాడు, నేను చేయని తప్పు లేదు అని అన్నాడు. ఇంకో మాట కూడా అన్నాడు, ఏమన్నాడు తెలుసా? నేను మామూలుని కాదు అని అన్నాడు, ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు. అందుకే నేను చేసిన పాపాల వల్లే నాకు కాలు చెయ్యి పడిపోయింది అని అన్నాడు, నాకు పక్షవాతం వచ్చింది అని అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దయచేసి ఆలోచించండి. నేను అన్నాను చూసారా, పాపాల వల్ల పాపాల వల్ల ఏంటి అని అంటే, ఈ లోకంలోనూ మనకి నష్టాలు, కష్టాలు, రోగాలు, శ్రమలు, సమస్యలు ఈ లోకంలోనూ పాపాల వల్ల. అందుకే పాపాలను ఏం చేయాలంటే, ఈ లోకంలో ఉండగానే పాపాల కోసం అంట శిలువ మీద రక్తం దారపోసిన యేసు ప్రభుని నమ్ముకోవాలంట. ఈ లోకంలో ఉండగానే పాపాల కోసం శిలువ మీద రక్తం ధారపోసిన యేసు ప్రభుని నమ్ముకోవాలంట, యేసు ప్రభుని ఆనుకోవాలంట, యేసు ప్రభుని ఆశ్రయించాలంట. ఈ చెప్పాను కదా, పాపాల వల్ల ఈ లోకంలో నష్టాలు, కష్టాలు, సమస్యలు, రోగాలు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాతట డైరెక్ట్ గా వాళ్ళు నరకానికి వెళ్ళిపోవాలి. లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఓ పాట కూడా ఉంది, ఏంటి అని అంటే పాట మనం ఈ పాపను మీరు నాకు హెల్ప్ చేయరు, నాకు తెలిసిపోదు, నాకు అర్థమైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
పాపములోనే మరణించినచో.
పాపములోనే బ్రతుకుచున్నచో చెలును నీ దేహము, పాపములోనే మరణించినచో ఆత్మలో నరకము, పాపములోనే బ్రతుకుచున్నచో చెలును నీ ఓ మానవా, మానవా.
ఓ మానవా, హల్లెలూయా. ఏంటంట పాపాలతో వచ్చినటువంటి సమస్య, పాపాలతో వచ్చినటువంటి చిక్కు ఏంటంటే, పాపంలోనే అంట మనం బ్రతుకుచుండొచ్చు అంట, చెడును నీ దేహం అంట, పాపంలోనే మరణించనొచ్చు అంట, తప్పదు నరకము. అందుకని ఆ పాపాల నుంచి విడిపించడానికి యేసు ప్రభు ఏం చేశాడంటే రక్తాన్ని ధారపోశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చెడును నీ దేహము పాపములోనే మరణించినతో తప్పదు నరకము. అందుకని ఏం చేయాలి? ఓ మానవా, మానవా, ఓ మానవా, నువ్వు మానవా, నువ్వు మారవా? ఓ మానవ, మానవ అంటే మనం, నువ్వు మానవ, మానవ అని అంటే పాపాలు, నువ్వు మారవా అది మీకు తెలుసు. మానాలి, పాపాలు మానాలి, మనం మారాలి. హల్లెలూయా. పాపంలోనే మనం బ్రతికితేనంట మనకి శరీరము దెబ్బతిందంట. అంటారు చూడండి, ఒంటికి తాగుడుకు అలవాటు పడిపోయిన అంటారు చూడండి, ఒంటికి దెబ్బ, ఇంటికి దెబ్బ. ఎందుకు? ఆ తాగుడు వల్ల నష్టమే కానీ నరకమే కానీ మేలే ఉంది, లాభమే ఉంది అని అంటూ ఉంటారు తాగుడు వల్ల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఎందుకు నేను ఏం చెప్పాలనుకున్నా అంటే, దేవుని బిడ్డలారా, మనం అందరూ కూడా బాగా తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, యేసు క్రీస్తే మనల్ని ఈ లోకంలో పుట్టించాడు కాబట్టి యేసు ప్రభువే మన అందరి పాపముల నుంచి మనల్ని విడిపించడానికి, మన పాపం నుండి, మన పాపం నుండి, పాపముల వల్ల శరీరము దెబ్బతినింది, పాపముల వల్ల చనిపోయాక నరకానికి వెళ్ళిపోతాం. అందుకని ఈ నష్టాల నుంచి మనల్ని విడిపించడం కోసం, మనల్ని తప్పించడం కోసం యేసు ప్రభు ఏం చేశాడంటే, ఆయన శిలువ మోసి శిలువ మీద రక్తము ధారపోశాడు. దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో రాయబడింది, యేసు రక్తము ప్రతి పాపం నుండి మిమ్మల్ని విడిపించి పవిత్రులుగా చేయును అని అంటున్నాడు. అంటే ఇప్పుడు ఆయన రక్తమే మనల్ని పవిత్రపరిచేది. ఆయన రక్తం మనల్ని పవిత్రపరచాలంటే ఆయన దగ్గరికి వచ్చాడ రెండు చేతులు జోడించి, ప్రభువా, నేను తెలియక చేసిన పాపాలని, తెలిసి చేసిన పాపాలని అన్ని నీకు తెలుసయ్యా, నువ్వు నన్ను క్షమించయ్యా అని రెండు చేతులు జోడించి ఆయన దగ్గరకు వచ్చి మనం బతిలాడుకుంటే, ఆయనకు మొరపెట్టుకుంటేనంట అప్పుడు ఏం చేస్తారో తెలుసా? ఆయన దారపోసిన రక్తంలో అంట మన పాపాలన్నీ అంట తుడిచేస్తారంట, తొలగిపోయేటట్లుగా దేవుడు చేస్తాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పాపాలు తొలగించుకోవడానికి లోకంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒకే ఒక మార్గం ఏంటి అని అంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభు దగ్గర ప్రభువా నేను పాపినానంటే ఆయన రక్తంతో కడిగి పవిత్రపరుస్తాడు. ఈ లోకంలో బ్రతికినంత కాలం కూడా శాంతితో, సమాధానంతో, నెమ్మదితో జీవించేలాగా చేస్తాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? పాపం నుంచి ఇక్కడే మనల్ని విడిపిస్తున్నాడు కాబట్టి, ఆయన రక్తంతో కడిగి ఇక్కడే మనల్ని శుద్ధి చేస్తున్నాడు కాబట్టి, లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా పాపాలు ఉంటే కదా మనం నరకానికి వెళ్ళాల్సింది. పాపాల నుంచి ఇక్కడే మనం తప్పిస్తున్నాడు కాబట్టి ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మనం వెళ్ళేది స్వర్గానికి, మనం వెళ్ళేది పరలోకానికి. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మీరు అంటున్న మాట, నేను అంటున్న మాట, లోకమంతా కూడా అంటున్న మాట ఒక మాట. ఏంటి ఆ మాట అంటే, ఏంటి ఆ మాట అని అంటే, ఇప్పుడు ఆడపిల్ల అని అంటారు. అమ్మాయి పుట్టంగానే ఎవరు పుట్టారు అని అంటే, ఎవరు పుట్టారమ్మా? అమ్మాయి పుట్టంగానే ఏమంటారు? మా మగపిల్లలు పుడితే మగపిల్లలు పుట్టారు అంటారు. ఆడపిల్ల పుడితే ఆడపిల్ల అంటారు. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మనం అందరం కూడా దేవుని బిడ్డలారా ఆయన నమ్ముకొని ఆయన రక్తంతో కడగబడితేనంట మనల్ని కూడా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆయన సహవాసంలో ఉంటేనంట, ఆయన వెంబడించే విధానంలో ఉంటే మనల్ని దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆడపిల్ల కానీ ఏడపిల్ల, ఆడపిల్ల అంటే దానికి అర్థం ఏంటండి?
అక్కడ పిల్ల.
ఇక్కడ గిలకల తింటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ నుంచి ఎక్కడికి వచ్చారు? యాకనూరు అయితే యాకనూరు వచ్చారు, బందరు అయితే బందరు వచ్చారు, ఎవరు విజయవాడ అయితే విజయవాడ వచ్చారు. అంటే అది పుట్టింది ఒకసాట, పెరిగింది ఒకసాట, పెళ్ళి అయిన తర్వాత వచ్చింది ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. మనం కూడా పుట్టింది ఎక్కడా, పెరిగింది ఎక్కడా, చనిపోయాక మనం వెళ్ళాల్సింది యేసు ప్రభు దగ్గరికే తప్ప మనం నరకానికి వెళ్ళకూడదు. యేసు అందుకే దేవుడు ఏమన్నాడంటే, మీరు అక్కడ వారే తప్ప ఆడపిల్ల కానీ ఏడపిల్ల కాదు, అక్కడ వాళ్ళే కానీ ఇక్కడ వాళ్ళు మీరు కాదు అని అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతకు నేనేం చెప్పాలనుకున్నానంటే, ఇక్కడ ఏమంటారు తెలుసా? నా మట్టుగా అయితే బ్రతుకుట క్రీస్తే, చావు అయితే నా మట్టుగా అయితే బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభం. ఎందుకు బ్రతకాలి అని అంటే ఆయనే మనల్ని పుట్టించాడు. ఇదొకటి. ఇంకోటి ఏంటంటే, మనం అందరం అంట పాపాల్లో కొట్టుకుపోతా ఉంటే శిలువ మీద రక్తాన్ని దారబోసి ఆయన ఏం చేశాడు? ఆయన రక్తంతో, విలువైన రక్తంతో అంట దాన్ని వెలగా ఇచ్చి మనలను కొన్నాడంట. పాపం చేతిలో ఉన్నటువంటి మనల్ని ఏం చేశాడంటే ఆయన చేతిలో తీసుకున్నాడు, కన్నాడు, ఆయన కొన్నాడు. అందుకని మనం ఏం చేయాలంటే, బ్రతికితే ఏం చేయాలి? ఆయన కోసమే మనం, ఆయన కోసమే బ్రతకాలి. ఎందుకంటే ఆయన పుట్టించాడు, ఆయన ఇచ్చిన జీవితం.
నా జీవితం నా ఇష్టం అని అనడానికి నీకు లేదు, నాకు లేదు, ఎవరికి లేదు హక్కు. నా జీవితం నా ఇష్టం అని అనడానికి. దేవుడు పంపితే వచ్చాం. కాబట్టి బ్రతికినంత కాలం ఏం చేయాలంటే దేవుడు మాట వింటూ, దేవుడు భయభక్తుల్లో ఉంటూ, దేవుడు చూపించినటువంటి మార్గంలో మనం నడుచుకుంటూ నడుచుకుంటూ, హల్లెలూయా, మనకు నచ్చినట్లుగా మన జీవితాన్ని మన కుటుంబాల్లో ఉంచేవాళ్ళంగా పెట్టేవాళ్ళంగా కాకుండా దేవుడికి నచ్చినట్లుగా. ఎందుకనంటే దేవుడికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మీ పిల్లలు మీ మాట అంటున్నారనుకో, మీకు నచ్చినట్లుగా ఉన్నారనుకో, అలాగే ఏం చేస్తా ఉంటారు? అదే ఏం చేస్తా ఉంటారు? వాడికి సైకిల్ అంటారు, తర్వాత బైక్ అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవునికి నచ్చేటట్లుగా మనం బ్రతకాలి. కొంతమంది అంటారు, ఏమంటారంటే నా జీవితం నా ఇష్టం అని అంటారు. కాబట్టి మన జీవితం కాదు ఇది. అందుకే నన్ను బొమ్మను చేసిన కుమ్మరి నీవయ్యా, నాలో ప్రాణం పోసిన ప్రాణదాతవయ్యా, నన్ను బొమ్మను చేసిన కుమ్మరి నీవయ్యా, నాలో ప్రాణం పోసిన ప్రాణదాతవయ్యా. హల్లెలూయా. బొమ్మగా ఉన్న మనలో కంటే ఆయన ఏం చేశాడు? ప్రాణం పోసాడంట, ప్రాణం పోసాడంట. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలమై, ఆయన భక్తులమై, ఆయన కోసం జీవించడం ఇది మనకి మంచిది, మన బిడ్డలకి మంచిది, మన కుటుంబానికి మంచిది. అయితే చావు అయితే లాభం అని మనం చూస్తున్నాం కదా. ఏంటంట ఇప్పుడు సలోమి గారి గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, బ్రతికినంత కాలం కూడా టైం అయిపోయింది కాబట్టి బయటకు కొంచెం స్పీడ్గా వెళ్తుంది. కాబట్టి మీరెవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఏది స్పీడ్గా వెళ్తున్నాడు ఈయన బాధపడాల్సిన పని లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభం అని అంటున్నాడు. సలోమి గారు బ్రతికినంత కాలం ఆమె ఏం చేసిందనంటే దేవుని భయభక్తుల్లో ఆమె ఉంటూ, దేవుడిని నమ్ముకొని, తర్వాత దేవుని మార్గంలో ఆమె నడుచుకుంటూ, నమ్మి బాప్తీసం తీసుకొని, ఆమె పరలోకపు జన్మ అనేటువంటి ఆనందాన్ని, అనుభవాన్ని ఆమె పొందుకొని, హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితమైనా నా జీవితమైనా ఈ లోకంలో పుట్టిన ఎవరి జీవితమైనా ఈ లోకంతో ఆగిపోవట్లేదు. దేవుని బిడ్డలారా, ఈ లోకంతోనే మన జీవితం ఆగిపోయేటట్లయితే మనకి యేసు ప్రభు అవసరంలా. ఈ లోకంతోనే మన జీవితం ఆగిపోవట్లా. ఇది కొసరా అసలు ఉందంట మన జీవితం. ఏంటంటే ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత అసలైన జీవితం ఉంది.
అది నరకంలోనా లేకపోతే అది స్వర్గంలోనా అనేది మనం ఏం చేయాలంటే ఎక్కడుండగానే మనం తెలుసుకోవాలంట. ఆ స్వర్గం అనేది, ఆ పరలోకం అనేది అది యేసు ప్రభు ఉండేది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె సలోమి గారు దేవుని భయభక్తుల్లో జీవించి తర్వాత దేవుడు పిలిచాక దేవుడి దగ్గరికి ఆమె వెళ్ళిపోయింది. చనిపోయినటువంటి ఆమె ఎక్కడికి వెళ్ళింది అని అంటే, చావు అయితే లాభం కదా. ఒకటేంటో తెలుసా, ఆమె చనిపోయిన తర్వాత మొట్టమొదటిగా ఆమె పాప మాలిన్యం నుంచి ఆమె విడిపించబడింది. తర్వాత రెండోది ఏంటంటే నిత్య విశ్రాంతిలోకి వెళ్ళిపోయింది. తర్వాత ఆమె అక్షయ శరీరం ధరించుకుంది. తర్వాత నాలుగోది ఏంటి అంటే దేవుడు ముఖ దర్శనం చేసుకుంటుంది. తర్వాత ఆమె క్రియలకు తగినటువంటి జీతం పరలోకంలో ప్రభు ఇస్తా ఉంటే ఆమె తీసుకుంటుంది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎన్ని చెప్పాను నేను?
5.
ఎన్ని చెప్పాను అని అంటే, ఎన్ని చెప్పాను నేను?
5.
అవన్నీ నేను చెప్పినాను, మీరు చెప్పక్కర్లా. అర్థమైందా? ఒక 5 విషయాలు చెప్పాను. లాభం ఏంటి అని అంటే, ఆయన కోసం బ్రతికితే, ఆయన కోసమే మనం, ఆయన మనం పిలిచినప్పుడు మనం వెళ్ళిపోతే లాభం ఏంటి అని అంటే, ఒకటి పాపం నుంచి విడిపించబడతాం. రెండోది ఏంటి, నిత్య విశ్రాంతిలోనికి మనం నడిపించబడతాం. అక్షయ శరీరం మనం ధరించుకుంటాం. తర్వాత ఆయన ముఖ దర్శనం మనం చేసుకుంటాం. అయితే అక్కడ మనం జీతం కూడా మన క్రియలను బట్టి మనకి దేవుడి జీతాన్ని కూడా దేవుడు ఇస్తాడు. మొత్తం ఎన్ని? 5. హల్లెలూయా, హల్లెలూయా. టైం లేదు ఆ 5 గురించి మనం ఆలోచించడానికి, వివరించుకోవడానికి. అయితే చివరిగా నేను చెప్పే మాట ఏంటంటే, ఈ లోక ప్రకటన గ్రంథంలో రాయబడింది, ఈ లోక ప్రయాస మాని అంట ఆమె ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? నిత్య విశ్రాంతిలోకి వెళ్ళిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో బ్రతికినంత కాలం ప్రయాసే, ఈ లోకంలో బ్రతికినంత కాలం నష్టాలే, ఈ లోకంలో బ్రతికినంత కాలం కష్టాలే, ఈ లోకంలో బ్రతికినంత కాలం బాధ, కన్నీరు, దుఃఖం, ఈ లోకంలో బ్రతికినంత కాలం ప్రయాసే. హల్లెలూయా. ఆమె దేవుణ్ణి నమ్ముకొని దేవుని బిడ్డగా మార్చబడి దేవుణ్ణి వెంబడిస్తూ జీవించింది కాబట్టి ఆమె అంట ఎక్కడికి వెళ్ళింది? నిత్య విశ్రాంతిలో ఆమె వెళ్ళింది.